పిల్లలు వచ్చేయండి, నేను మీకు మంచి మంచి రెసిపీస్ ఈ రోజు చేశాను, తిందురు గాని. మీరు కూడా చూస్తున్న పిల్లలు మీరు కూడా వచ్చేయండి, మా పిల్లల పాటు మా పిల్లలతో పాటు తినేద్దురు. నేను ఈరోజు ఏమేం వంటలు చేశానో మీకు తెలుసా? సరే, ఈరోజు మీ అమ్మ ఏమేం వంటలు చేశారు, మీ ఇంట్లో మీరేం తిన్నారు అది కూడా చెప్పండి. అలాగే నేను వండిన ఈ ఫుడ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మా చిన్నోడు ఈరోజు చాలా కోపంగా ఉన్నాడు, అందుకే అలా అలిగి సైలెంట్గా కూర్చున్నాడు. మీరు కూడా మీ అమ్మ మీద ఇలాగే అలుగుతారా? లేదు కదా. చూడండి పిల్లలు, నా చిన్నోడు ప్రతిసారి నా మీద అలుగుతాడు. అన్నం తిందురారా అంటే కూడా అస్సలు రాలేదు. అందుకే నేను నా పిల్లలకి ఈరోజు స్వయంగా వడ్డిస్తున్నాను. ఏమేం వంటలు చేశానో చూడండి. ఫస్ట్ అయితే వాళ్ళకి అన్నం తినేటప్పుడు నీళ్ళు ఉండాలి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఆకలేసిందని తినేస్తారు. ఆ తర్వాత గొంతులో ఆ ఫుడ్ ఇరుక్కుంటే కష్టం, అందుకే నీళ్ళు కూడా తినేటప్పుడు ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీరు కూడా ఇంతేనా? నీళ్ళు కూడా పెట్టుకొని మీరు టిఫిన్ కానీ భోజనం కానీ చేస్తారా? అవును, అయితే లైక్ చేయండి. సరే, ఇప్పుడు వడ్డిస్తున్నాను పిల్లలకి. నా చిన్నోడు ఏమీ అనట్లేదు, అస్సలు సైలెంట్గా కూర్చున్నాడు. నేను ఉగ్గాని చేశాను. మీరు ఏమంటారు దీన్ని? నేనైతే ఉగ్గాని అంటాను. చాలా బాగా కుదిరింది ఫుడ్. అలాగే ఉట్టి అన్నము, నా చిన్నోడికి ఖచ్చితంగా ఉట్టి అన్నం ఉండాలి. ఈ ఉట్టి అన్నంలోకి అంటే తెల్ల వైట్ రైస్ అన్నమాట, తెల్ల అన్నము. చూడండి, వైట్ రైస్ తింటున్నాడు. అలాగే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఉగ్గాని, వైట్ రైస్, ఇది బాగా ఇష్టం మా చిన్నోడికి. మీకు కూడా ఇష్టమా? చిన్నోడు తిను నాన్న, నేనే తినిపిస్తాను ఈ రోజు మీకు కలిపి. పిల్లలు మీరేం తిన్నారు? మీరు కూడా ఇలాగే టేస్టీ టేస్టీ ఫుడ్ మీ మమ్మీ వండి పెడితే తింటున్నారు కదా. Very good, very good. తొందరగా తినాలి, తొందరగా లేవాలి, అలాగే స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళాలి. ఒక్కరోజు కూడా స్కూల్కి డుమ్మా కొట్టకూడదు, సరేనా? చూడండి, నా చిన్నోడికి నేను తినిపిస్తాను. చిన్నోడు, పెద్దోడు, నడిపోడు అందరూ కూడా నా చేత్తోనే తినాలి అని అంటారు. మీ అమ్మ కూడా మీకు ఇలాగే తినిపిస్తుందా? తిను నాన్న, చిన్నోడు, నీకు ఇష్టమైనవన్నీ చేశాను కదా, తినేసేయ్. వాటర్ తాగు, నిదానంగా తిను, నిదానంగా తినాలి, వాటర్ తాగాలి. అలాగే తినేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు. నా పిల్లలు చూడండి ఎంత సైలెంట్ గా ఉన్నారో, అస్సలు మాట్లాడరు. చిన్నోడికి చేత్తో తినిపించాలి, పెద్దోడికేమో అలాగే గిన్నెని మొహం దగ్గర పెట్టాలి. చిన్నోడికి చిన్న గ్లాస్తో నీళ్ళు తాపాలి, కానీ పెద్దోడికి పెద్ద చెంబుతో తాపాలి. ఎందుకంటే వాడు పెద్దోడు కదా, ఫుడ్ అస్సలు సరిపోదు వాడికి. ఆ చిన్నోడి ఫుడ్ కూడా ఒక్కొక్కసారి లాక్కొని తినేస్తూ ఉంటాడు. మీరు కూడా తినండి కాస్త. ఎలా ఉంది ఆవకాయ పచ్చడి, ఒగ్గాని, వైట్ రైస్? చాలా బాగుందంట. చిన్నోడు అస్సలేం చెప్పలేదు, నా మీద అలిగాడు కదా, ఈ రోజుకి నాతో మాట్లాడు. రేపు ఖచ్చితంగా నాతో మాట్లాడతాడు నా చిన్నోడు. సరేరా చిన్నోడా, నువ్వు ఇంకాస్త తిను, ఓకేనా? పెద్దోడికి కూడా ఇంకాస్త పెట్టాలి, ఎందుకంటే పెద్దోడికి ఎంతున్నా సరిపోదు. వాడు ప్రతిసారి ఫుడ్ ఎక్కువ తింటున్నాడు కాబట్టి అంత బలంగా ఉన్నాడు. మీరు కూడా బాగా తినండి పిల్లలు. బాయ్.